నా పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ. జై జై మా రేవంతన్న అన్నది మన telangana. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలి, జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో congress సూర్యుడు.
మిత్రులారా,
మూడు రంగుల జెండా
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలతో డ్రోన్ షో.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
విన్నారుగా, telangana తల్లి విగ్రహావిష్కరణ సందర్భంగా మారుమోగిన గీతం ఇది. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, 4 సార్లు ఈ గీతం ఈ సభా ప్రాంగణంలో మారుమోగింది. జయ జయ telangana గీతం మారుమోగాల్సిన సభా ప్రాంగణంలో జయహో revanth అన్న గీతం మారుమోగడమే ఇక్కడ విశేషం. revanth అడుగు తీసినా అడుగు వేసినా ఆయన గీతమే. ఇది అధికారిక సభ అయినా కూడా పార్టీ ప్రచారంలో మారుమోగిన గీతాన్నే ఇక్కడే ఎక్కువగా వేశారు. అదే జయ జయ హే telangana గీతాన్ని ఏదో ఫార్మాలిటీ కోసం ఒక్కసారే వినిపించారు. మిగిలిన అధికారిక సభలలో ఎలాగూ revanth గీతమే మారుమోగిపోతోంది. కనీసం telangana తల్లి విగ్రహావిష్కరణ సభలోనైనా జయ జయ హే telangana గీతం ఎక్కువసార్లు వినిపిస్తుందని అంతా అనుకున్నారు. కానీ అది జరగలేదు. ఎప్పటిలాగే revanth గీతమే మారుమోగింది.